ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అనేక అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారు నలభై రోజులే టైం ఉంది వీళ్ళకి ఈ నలభై రోజుల్లో ఈ ఆరు గ్యారెంటీలు ఎలా చేస్తారు ఎట్లా చేస్తారు అని కొంతమంది ప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్న ప్రతినిధులు మాట్లాడుతున్నది మా మీడియా మిత్రులు కూడా ప్రచం కొద్దిగా మాకు బాధ అనిపించింది మేము ఏ రోజు నలభై రోజుల్లో చేస్తారని అన్ని మీటింగుల్లో ఈనాడున్న ముఖ్యమంత్రి గారు కానీ ఈనాడున్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు ప్రియాంక గాంధీ గారు సోనియా గాంధీ గారు కూడా ఏ వేదికల్లో కూడా నలభై రోజులు యాభై రోజుల్లో చేస్తానల్లా వంద రోజుల్లో ఈ ఆరు గ్యారంటీల్ని ప్రతి ఇంటికి అర్హులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని చెప్పాం మేము అధికారంలోకి వచ్చి ఇంకా పూర్తిగా ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు శాసనసభ్యులుగా అంటే ప్రభుత్వంలోకి వచ్చి ఇంకా రేపటికి సంవత్సరం నెల అవుతుంది అప్పుడే నలభై రోజులే మీకు టైం ఉంది ఇది అది అని ఎవరైనా కారు కొత్తలకు కూసినా చాటుగా ఎప్పుడు కూడా మేము చెప్పలే మా నాయకులు కూడా ఎక్కడ చెప్పలే వంద రోజుల్లో మేము డెలివరీ చేస్తానన్నాం మాటకు మేము కట్టుబడి ఉంటాము మీడియా మిత్రులు కూడా గమనించాలని మీడియా మిత్రులు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా ఏవైతే ఈ ఒక లక్ష ఇరవై ఒక కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ ఏవైతే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు చిత్తశుద్ధితో వాటిని డేటా ఎంట్రీ అంటే వీటన్నిటిని కంప్యూటర్ లో పొందుపరిచే కార్యక్రమాన్ని కూడా ఆరో తారీఖు నుంచి చేపట్టారు యుద్ధ ప్రాతిపదిక మీద ఏదో కాంట్రాక్ట్ బేసిస్ లోనో ఇతర డేటా ఎంట్రీ ఆపరేటర్లే కాకుండా బయట నుంచి అయ్యర్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద వీటిని క్రోడీకరించాలి అంటే టేక్స్ నియర్లీ ఈ నెల ఇరవై తారీఖు దాకా పట్టేటట్టుంది అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు లోపు ఈ డేటా ఎంట్రీ మొత్తం కూడా కంప్యూటర్ లో కంప్యూటర్ లో పొందుపరిచి ఆధార్ కార్డుకి అదే రకంగా వాటర్ లిస్ట్ కి అదే రకంగా ఏదైతే ఇతర వాళ్ళకున్న కుటుంబానికి సంబంధించిన కార్డులకి లింక్అప్ చేసి ఎవరైతే అర్హులైన నిజమైన అర్హులైన లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అందించే దాంట్లో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులైన మేము అందరం కూడా ఇన్డెప్త్ గా స్టడీ చేయడం జరిగింది దీంట్లో ఈ ప్రజా పాలనకు వచ్చిన అప్లికేషన్ల కోసమని కేబినెట్ సబ్ కమిటీని కూడా ఈరోజు ప్రకటించుకోవటం జరిగింది ఈ కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ గా ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు ఉంటారు దాంట్లో ఐటీ అండ్ ఇండస్ట్రీ మినిస్టర్ శ్రేంద్రబాబు గారు నేను అంటే హౌసింగ్ అండ్ రెవెన్యూ అండ్ ఐఅండ్ పిఆర్ మంత్రిగా నేను మేమిద్దరము దాంట్లో సభ్యులుగా ముఖ్యులైన అధికారులు కూడా దాంట్లో సభ్యులుగా ఈ కమిటీలో ఉంటారు ఈ కమిటీ యొక్క విధి విధానాలు ఏంటి ఈ కమిటీ ఎలా ఈ ఆరు పథకాలు ప్రజలకు చేర్చే దాంట్లో ఈ వచ్చిన అప్లికేషన్ లో పరిశీలించి అర్హులైన వారు ఎవ్వరిని కూడా మిస్ కాకుండా ఉండే విధంగా డేటాని పూర్తిగా సేకరించిన దాన్ని కంప్యూటర్ లో భద్రపరిచి దానిని అర్హులైన వారికి పథకాలని ఇచ్చే ప్రణాళిక ఈ కమిటీ తీసుకొని ఈ కమిటీలో చర్చించిన తర్వాత కేబినెట్ లో దాన్ని అమ్మటే ఇంప్లిమెంటేషన్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం ఇంతేకాదు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి ఏర్పడిన దగ్గర నుంచి చెప్తుందో మాటలతోనే కాకుండా చేతలతో ఈ కార్యక్రమాలకి తెలంగాణ ప్రజలకి అందించాలని చూస్తుందో అందించే దాంట్లో కూడా చెప్పిన ఏ ఒక్క మాటకి కూడా ఈ ప్రభుత్వం బ్యాక్ వెళ్లే పరిస్థితి ఎప్పటికీ ఉండదు పూర్తి నమ్మకము విశ్వాసము ప్రజలకు ఉంది ప్రతిపక్షం వారికి అప్పుడే నెల రోజులు కూడా కాల నెల రోజులు కూడా కాల అప్పుడే వారి పౌరు ఇంకా ఎప్పుడు లాక్కోవాలా ఎప్పుడు లాక్కోవాలని ఆవులాడుతున్నారు చాలా నవ్వు వస్తుంది పూర్తి మ్యాండేటరీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు కొద్దిగా ఓపిక పట్టండి కొద్దిగా ఓపిక పట్టండి ప్రతి విమర్శ చేయటానికి ముందు ప్రతి మీ ప్రభుత్వంలో గతంలో మీ ప్రభుత్వంలో ఎవరైతే తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టు చూపిస్తే ప్రతి ఆధారంతో సహా ఈ ప్రభుత్వం బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది మాటలతో కాదు ప్రతి డాక్యుమెంట్ ని కూడా ప్రజల ముందు పెట్టడానికి ఈ ప్రభుత్వం ఉంది అప్లికేషన్లు తీసుకున్నాం అయిపోయిందని మేము చెప్పటంలా రోజు ఇంకా మా బరువు మీద మా భుజాల మీద ఇంకా మరింత బొరువు ఎత్తుకొని ప్రజలకు చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్తశుద్దితో ఈ ప్రభుత్వం చేస్తుంది చేసి చూపిస్తుంది మేమన్నా వంద రోజుల దాకా ఆగాలి అని ప్రతిపక్ష సభ్యుల్ని కూడా కోరుతూ ముఖ్యంగా నా మీడియా మిత్రులు కూడా ఎవరో ఏదో మాట్లాడితే మీరు అమ్మటే ప్రశ్నించాల్సిన అవసరం ఉంది దాన్ని ఏదో ముప్పై రోజుల్లోనో నలభై రోజుల్లోనో ఈ ప్రభుత్వం అప్పుడే చేయలేకపోయింది చేయలేదు అనేది బ్యానర్ గా పెట్టి దాన్ని విపరీతార్థాలకు దారి విధంగా మీడియా మిత్రులు కూడా ఈ చేస్తున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ప్రజలకు అందించాలి ఈ సంక్షేమ కార్యక్రమాలు అనుకుంటున్న ఈ ప్రభుత్వానికి మీ సాయ సహకారాలు కూడా మనస్ఫూర్తిగా కావాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ తెలంగాణ ప్రజలతో పాటుగా నా మీడియా మిత్రులు కూడా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు గౌరవ మాజీ మంత్రి కేటీఆర్ గారు ముప్పై రెండు మెడికల్ కాలేజీ బదులు ముప్పై రెండు వార్సప్ యూనివర్సిటీలు పెట్టి ప్రచారం చేస్తే బాగుండనే విశ్వాసం మీద అంటే ఆయన ప్రజాస్వామ్యం మీద ఎంత విశ్వాసం ఉందో తెలిసిపోతుంది అబద్ధాల ద్వారా గత పది సంవత్సరాల క్రితమది ఈ రాష్ట్రాన్ని అప్రమయం చేసి ఉన్న వాస్తవాన్ని చెప్తే ఉనికిపడ్డట్టుగా శ్వేత పత్రాల పేరు మీద మళ్ళీ తిరిగి మీరు ఒక నివేదిక వెల్లడించారు దాని తర్వాత మేము అడిగినటువంటి దానికి మాత్రం స్పందిస్తలేరు మేము శ్వేతపత్రాలు ఇచ్చాం మీరు శ్వేతపత్రాలు ఇచ్చారు దాని తర్వాత ఈ సౌధ పత్రాలు బంగలాలు పామోసుల వివరాలు తెలంగాణ ప్రజలకు చెప్పమని అడుగుతున్నాం మళ్ళొక్కసారి ఎందుకు ఉలికి పడుతున్నారు అర్థమవుతలేదు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ఎన్నిక మేము ఇచ్చిన హామీల యొక్క ప్రక్రియ ప్రారంభమైందా లేదా ఎలా గ్రామాల్లో ప్రజలు అడుగుతున్నారు ఏం బుద్ధి లేదా వీళ్ళకి తెలంగాణలో ఎందుకు తొందరపడుతున్నారు అధికారంలో ఉండే అధికారంలో అప్పుల దగ్గరే కాకుండా ఇంకా దివాలు కోరు తనంతో మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారని నిన్ననే మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో మూడు నాలుగు రోజులు తిరిగేస్తే ప్రజలు వాళ్ళని పెద్ద భూతం తిట్టేటువంటి పరిస్థితి ఉంది ఆ భూతం మేము తిట్టలేము కనీసం ఆ ప్రజల మాటలు విన మానం తెలుసుకోమని కోరుతా ఉన్నాం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన లాంగ్వేజ్ మీకు అన్పార్లమెంటరీ కాదు కానీ వాళ్ళు ఎక్కడ పోతా ఉన్నారు మీరు అబద్ధాల ద్వారా దుష్ప్రచారం చేసే స్థితికి ఎక్కడ అంటే నైతిక విలువలకు కూడా తెలో ఇచ్చి రాజకీయ విలువతో సంబంధం లేకుండా పూర్తిగా నైతిక విలువలకు తెలువదాఖలు ఇచ్చేటువంటి పరిస్థితికి దారిలో కేబినెట్ కంటే ముందు ఒక చిన్న ముచ్చట చెప్పి కేబినెట్ అన్న శ్రీనివాస రెడ్డి గారు అని చెప్పినారు ఇప్పటికే ముప్పై వేల మంది పైన డాటా ఎంట్రీ ఆపరేటర్లు పెట్టి కోటి ఐదు లక్షల డాటాలు ఎంట్రీ చేస్తా ఉంటుంటే దాదాపు పంతొమ్మిది లక్షల ఇతర కేటగిరీ కింద అప్లికేషన్ వచ్చినా ఎంట్రీ చేస్తా ఉంటుంటే ముప్పై రోజుల పేరు రిలీజ్ చేసిన బుద్ధి లేని వాళ్ళు ఏం తొందర వస్తుంది పది ఏళ్ళు మేము ఏదైనా మీ ప్రభుత్వ వైఫల్యము ఎన్నికల హామీ డబుల్ బెడ్రూమ్ కావచ్చు లక్ష రూపాయలు ఆఫీస్ కావచ్చు బుద్ధి కావచ్చు ఏదైనా అరగరా నువ్వు ఇచ్చిన హామీలు అమలు కాలేదైనా అరగరాలు కూడా అవకాశం ఇవ్వకపోతే మేము ధర్నా ఓపెన్ చేసినాము దాని తర్వాత నీ కుటుంబ పార్టీగా స్వేచ్ఛ వాడుకో మనము కానీ ప్రజాస్వామ్యంలో విశ్వాసం లేని నీవు ముప్పై రెండు మెడికల్ కాలేజీ మొదలు ముప్పై రెండు వార్స యూనివర్సిటీలు ఎడతని మైండ్ సెట్ గంత చిన్నగా అయిందంటే రాజకీయాల పది సంవత్సరాలు ఏం మంత్రిగా నిర్వహించినా నాకైతే అర్థం కాదు గతంలో ఐదు సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యుడిగా నా సార్ శాసనసభ్యుడిగా ఉండే అప్పు ఇట్లా లేకుండే ఏదైనా చెప్తే వినే పరిస్థితి ఉండే దాని తర్వాత అధికారం మీద కూడా ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు అధికారం పోయినాక పూర్తిగా ఇట్లా గారు ఇట్లెత్తంజుకున్నారు ఈ పెద్ద ప్రగతి భవన్ ఇలా చక్కరే ఇంట్లో ఎత్త కూర్చుంటారు ఇంత జరం వస్తుంటే సామాన్యులెక్కడికి వస్తా ఉంటుంటే చూసి లేకపోతా ఉన్నట్టు అది మరొక్కసారి ఎత్తం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అభివృద్ధి ఎన్నికల హామీల అమలు నిరంతర ప్రక్రియ ఒకవేళ ఇంట్లో నిర్మాణం జరిగినాయి అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగుతా ఉంది ఇల్లు నిర్మిస్తాం స్టాచ్యురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం మేము డబల్ బెడ్రూమ్ లెక్క అల్లెడ అనుకుంటారు కోల కమ్ముతారు మేకలేడ కట్టేస్తారు అంటలే ఐదు లక్షలతో నీళ్లు ఇస్తాం ఇలా హౌసింగ్ డిపార్ట్మెంట్ అర్జీ చేసిన ఇతర ఇంజనీరింగ్ శాఖల ద్వారా నిర్మాణం చేపట్టాలి ఎంపిక ప్రక్రియ హౌసింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నారనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటుంటే ఇతర విధంగా పారదర్శకంగా ఎంపిక డేటా ఎంట్రీ తర్వాత అరవై వాళ్ళందరినీ ఎక్కడెక్కడ జరిగించుకున్నాం అక్కడే ప్రదర్శించేసి ఇంకా ఎవరైనా తీసుకోవడానికి సానుకూల వాతావరణం ఇచ్చేటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని ప్రభుత్వం తీసుకుపోతుంటే ఎందుకు పడుతున్నారు అన్నగారు ఎవరైనా రేపటికి తొమ్మిది వేస్తే ముప్పై రోజులు అవుతుంటే ఎందుకు తొందరపడుతున్నారు అత్తవేసలే ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ తెలంగాణ ప్రజలకు మాటంటే ఇప్పటి వరకు మేము రెండు వేల నాలుగు పద్నాలుగులో కూడా సెలవు చేస్తా ఉన్నాం ఒక్క పథకం మేము అవగాహన ఏమంటే చూపెట్టండి ఇక్కడ మీరు యాభై పథకానికి పథకం అదే కాకుండా మీరు మీ నిర్వాహకం వల్ల పాపం ఆఖరికి ఒక చిన్న నిమ్మల ప్రజావరణిలో కూర్చుంటే మైన్స్ డిపార్ట్మెంట్ లో నడుపుతున్నటువంటి ట్యాక్సీ హైర్ వెహికల్స్ ప్రైస్ ఎలిగలేదు ఆ డైరెక్టర్ మైన్స్ కాత్యాయ్ ఫోన్ చేస్తే సార్ రెండు సంవత్సరాల నుంచి పైసలు ఇస్తలేరు వీళ్ళని చెప్తాను స్ట్రైక్ చేస్తూ ఉంటారు రోజు తింటే కష్టపడితేనే తినే బతుకునేటువంటి వాళ్ళ మీద రూపలే వేరే టోకెన్లు కోట్ల రూపాయలు అప్పులు అది ఒక ఇరిగేషనే కాదు చిన్న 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 వాళ్ళకు కోట్ల రూపాయలు అప్పుండి ఈ రాష్ట్ర ప్రతిభను మంట ఒక గవర్వర్ మెంట్ కలిపి మీరు కాంగ్రెస్ పార్టీ విమర్శించట్లా అందుకే మళ్ళీ కొద్ది రోజులు దయచేసి యావత్ పాత్రిక కూడా వాస్తవాలు ద్రోణం ఒకసారి కూడా బ్రీతింగ్ టైం అంటే సహజ మేము మా ప్రక్రియ అవర్స్ పెద్ద ఆరున్నర కోట్ల జీరో టికెట్లు విక్రయించి ఒకవైపు మహిళలంతా ఆర్టిక్ ప్రయాణం చేస్తే దాన్ని కూడా అసూయ అసహనం ఆటో డ్రైవర్ ధర్నా చేస్తారు అంతా టీఆర్ఎస్ రూమ్ సింగ్ వికారం మొదలెత్తుకుంటే మొత్తం టీఆర్ఎస్ ఉన్నవి కాకట ఆటో కార్మికులు బంగారు జీవితం గడిపినట్ట కాంగ్రెస్ రాగానే వాళ్ళ జీవితాలు బుక్ అయిపోయినాయి ఎవరు ఆత్మహత్య చేసుకున్నారు ఎంత దౌర్భాగ్యం ఎవరన్నా తెలిపే సంతి కాంగ్రెస్ పందాలు చచ్చిపోయిన చెప్పే కాడికి మన స్థితికి దిగారు ఇలా మానసిక స్థితి ఆరు నాకు వచ్చింది ఎలా సమస్యలు పట్టుకోలే నా ఎవరు ఉద్యోగాలు కాంట్రాక్ట్ వేసే అసలు లెక్క చెప్తే మొత్తం మిమ్మల్ని అందరూ రోడ్డు తిరగదు పరిస్థితి ఇప్పటికీ పోని ప్రజాస్వామ్యం అందరం కూడా కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యాన్ని విశ్లేషించే పార్టీగా మాట్లాడుతుంటే మా జిల్లాకు సంబంధించి చిన్న ఉదాహరణ చెప్తాం డాక్టర్ కమంబి సత్యనారాయణ గారు నేను ఠాకూర్ గారు లేదా సత్తాన్న ప్రకాశ్ అందరూ ఒక మైండ్ సెట్ అందరం కూడా పాజిటివ్ ఉంటాం ముప్పై ఒకటి డిసెంబర్ నాడు మా ఇద్దరికి రాగి జిల్లా మహిళా కలెక్టర్ సోదరి దానికి సంబంధించి కూడా ట్రోల్ చేసి టిఆర్ఎస్ ఏజెన్సీలో దాని యొక్క ఇప్పటికి నడుస్తుంది పాపం పంపిణీ కూడా ఒక లేడీని అవమానపరిచేది నేను ముప్పై రెండు రోజులు ఎలా ఏదైనా నాకు కేటీఆర్ గారు ఇట్లా ఓడితే అది ఏం నడుస్తుంది మైండ్ సెట్ అటువంటి వాళ్ళు మళ్ళీ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ సానుకూల వాతావరణంలో ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది ఉందో వాళ్ళందరి పట్ల చాలా ప్రేమ పూర్వకంగా సానుకూలంగా స్పందిస్తాం కానీ ఇటువంటి వాళ్ళ పట్ల కూడా చట్టాల ఇవ్వ కఠినమైనటువంటి చర్యలు ఉంటే హెచ్చరికలు ఇచ్చిన ప్రభుత్వం మాజీ మంత్రులు కావచ్చు ఇంకా కావచ్చు జాగ్రత్త బిడ్డాలని మరొక అసత్య ప్రచారం దుష్ప్రచారం కూడా పెరుగుతుంది ప్రభుత్వం ఏర్పడి నిలవే చార్జ్ ఆఫీస్ అంటారు కేసీఆర్ కేటీఆర్ హరీష్ సంతోషార్ మీకు చెప్పినట్టు కదా మీకు మీరు చెప్పుకున్నట్ట ఎవరు చెప్తారు ఛార్జ్ ఆఫీస్ అదే అగ్రిమెంట్ ఇచ్చి ఏడాదిలో పైసలు ఇస్తాను నెల రోజులకే పోర్టు కేసు కూడా పెడతాడా మైండ్ సెట్ మరి నీళ్లకు అందుకే జాగ్రత్త మళ్ళొక్కసారి ప్రభుత్వం దిగిపోయిన ఇంకా ప్రభుత్వాలు అప్పుడప్పుడు రోడ్డు వచ్చి వదు చూసి లేదా ప్రయోజనం చూసుకొని ఇది మాది కాదా ప్రభుత్వ సముద్రం చేస్తారు జాగిరి కాదు మాదే అనుకోండి మేము మాదే అనుకుంటున్నాం అందుకే ప్రజలందరినీ రండి కలవని సమస్యలు పరిష్కరించుకోమని చెప్తాను ఎక్కడ నియంత్రించి ఎవరు నియంత్రించిండా రోజుకి రావడానికి అర్ధగంట పట్టేది ఆఫీస్ పోతే అందరు ఏం చేస్తాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు జరిగిన మంత్రివర్గం చాలా స్పష్టంగా అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ మా ప్రాసెస్ స్టార్ట్ అయింది ఎవరు విమర్శించినా ఏం చేసినా మేము ప్రజలకు ఇచ్చిన హామీలు నిలవరిచి ప్రభుత్వం మావి వంద శాతం మాట మళ్ళా చెప్తాను అంతేకాదు ఊరికే ఎవరు అందమానం మరిగే కుక్కర్ చూసి భయపడి మేము ఎక్కడికి ఎరుకు మా పథకాలను అమలు చేసి చూపెడతాం అనేటువంటి మాట తెలంగాణ ప్రజలు చేస్తూ వార్త మంత్రివర్గ ఉపసంఘం అందుకే ఉపసంఘం ఉద్దేశమే ఉపసంఘంలో తీసుకొని ఈ ఉపసంఘంలో వచ్చిన డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత ఆ డేటా మొత్తం తీసుకొని ఉపసంఘంలో విధి అన్నింటిని కూడా క్రోడీకరించుకొని క్యాబినెట్ లో డెసిషన్ తీసి ఇమీడియట్లీగా మళ్ళీ మీకు ఫస్ట్ మీకే చెప్తాం మీడియా మిత్రులకే చెప్తాం డోంట్ వరీ ఇంకా ఇంకా చేస్తాం షార్ట్లే చేస్తాం అరే డాటా ఎంట్రీ అవుతుంది ఆయనకి ఇష్టదా ఏదైతే లేలా ఒకటి ఏంటంటే ఒక కోటి ఐదు లక్షల అప్లికేషన్లతో పాటుగా ఇరవై లక్షల అప్లికేషన్లలో ఆ కార్డు ఏది రేషన్ కార్డు కావాలని వాళ్ళు ఉన్నారు భూమి ధరణి సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది ఉద్యోగాలు కావాలనే వాళ్ళు ఉన్నారు అవి వాటిని కూడా కోడీకరిస్తున్నాం డెఫినెట్ రేషన్ కార్డుల మీద కూడా ఒక క్లారిటీ ఇస్తాం ఇచ్చేది ఏమి వెనకపోయేది ఉండదు ఏదో నీది రేషన్ కార్డు లేదని అప్లికేషన్ తీసుకోకుండా ఆగల యథార్థంగా ఈనాడు ఉన్న రేషన్ కార్డులు సుమారు ఎనభై తొమ్మిది లక్షలు ఉన్నాయి ఎనభై తొమ్మిది లక్షలున్న రేషన్ కార్డులకి ఈ రోజు వచ్చిన మాకు అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి అంటే ఒక కోటి ఐదు లక్షలు ఔజువాళ్ళ సినిమా వచ్చినట్టు ఉన్నాయి మరి ఇవన్నీ మేము తీసుకున్నామంటే దాని అర్థమైంది నథింగ్ అటువంటిది ఉండుంటే సబ్ కమిటీ ఎందుకేస్తామో ఒక పక్కన ఆరో తారీఖు నాడు లాస్ట్ డేట్ ఉంటే ఐదో తారీఖు నుంచే డేటా ఎంట్రీ మొదలు పెట్టాం ఇప్పటికి ఇందాక మా తొమ్మ ప్రభాకర్ గారు అన్నట్టు మోర్ దాన్ థర్టీన్ టు ఫోర్టీన్ పర్సెంట్ డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ అయింది అంటే మా చిత్తశుద్ధి అటువంటిది దరఖాస్తులు అనేవి ఇందాక చెప్పారు మీరే మిస్ అయ్యారు ఏదైతే ఇంకా మిస్ అయిన దరఖాస్తుల్లో ఉంటే వాటిని కూడా ఎంఆర్ఓ ఆఫీసులలో తెలంగాణ రాష్ట్రంలో అడుగులైన వాళ్ళు ఇంకా అప్లై చేయాల్సిన వాళ్ళు ఉంటే మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో తీసుకెళ్లి ఉన్న దరఖాస్తులు కూడా ఇస్తే వాటిని కూడా దీంతో పాటు డేటా ఎంట్రీలో వాటిని కూడా చేసుకుంటాం ఒకటి ఇవ్వనరు నుంచి ఆరో తారీఖు నుంచి అధికారులంతా కేంద్ర ఎన్నికల సంఘ సూచన మేరకు ఓటర్ లిస్టు ప్రక్రియలో ఇన్వాల్వ్ అయ్యారు అయినా మా ప్రాసెస్ కంప్యూటర్ ఆపరేటర్ ద్వారా నాట్ ఎంట్రీ అవుతుంది ఇది కాగానే దానికి సంబంధించిన సింపుల్ దానికి సంబంధించి ఉదాహరణకు ఆయన ఉపాధి హామీ పోతాడు ఆయన నెంబర్ మెన్షన్ చేసి వెరిఫికేషన్ చేసుకోవాలా లేదా అవి చేసుకున్న తర్వాత అరకులో లిస్టు ఊర్లో ఎక్కడైతే అప్లికేషన్ తీసుకున్న అక్కడ పెడతాం ఎందుకు పెడుతున్నాం ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మీరు చెప్పండి ఇంత సానుకూలంగా చెప్తా ఉన్నాం కదా ఆయన కాలాభిప్రాయం కొంచెం మర్చిపోవాలి అన్నమాట ప్రభుత్వం మార్చిపోయిన వాళ్ళ మాట ఎందుకంటే ఊకే ప్రభుత్వం శ్రీనివాస రెడ్డి అయిపోయిన గ్రాచారం అని అప్పుడే చాలా సార్లు అయినా గ్రాచారం ఇందాక మిత్రులు చెప్పేది ఏంటంటే టూ థింగ్స్ అన్న వెరీ క్లియర్ ఇందాక అన్నట్లు ఈ మంత్ ఆరో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఎయిదో ఎనిమిదో తారీఖు దాకా కొత్త ఓటర్ల నమోదా కార్యక్రమం భాగంగా అఫీషియల్స్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ లోకి పోయినా కూడా డేటా ఆపరేషన్ డేటా ఎంట్రీ చేస్తూ దీంతో పాటు సబ్సీక్వెంట్ గా ఫిజికల్ ఏదైతే ఆన్లైన్ లో వెరిఫికేషన్ తో పాటుగా ప్రతి అప్లికేషన్ ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో అప్లికేషన్ ఊరికి పై ఎలా అయితే తీసుకున్నామో సేమ్ టీమ్ ఆ అప్లికేషన్ తీసుకొని వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వెరిఫై చేసి రిపోర్టు ఇవ్వటం జరుగుద్ది చేయకుండా చేస్తే తప్పులు జరుగుతాయి అర్హులైన వారిని ఎవ్వరిని కూడా ఈ ప్రభుత్వం అన్నదే ఒకే లక్ష్యం వెరీ క్లియర్ ఉంది ప్రభుత్వానికి రెండు వందల ఎయిరెట్లో డెఫినెట్ దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు మా డేటా మొత్తం వచ్చిన తర్వాత కొద్దిగా ఇంకొక వారం పది రోజులు అయితే అది కూడా క్లియర్గా ఇస్తాం కదా కట్టని ఏదైతే మేము అన్నామో అన్న ప్రతి మాటని బ్యాక్ అయ్యే ప్రసక్తే లేదు మేము పాత్రికేయులు ఒక మాట దయచూసి తెలంగాణ ప్రభుత్వం తరఫున తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున పాత్రికేయులందరికీ రెండు చోట్ల జరించిన అవసరం ఉన్నాం గత పది సంవత్సరాలుగా ఎన్నికల హామీలు ఇచ్చి అమలు చేయని టీఆర్ఎస్ ను కూడా ఏమైనా మీ హామీలని ఒకసారి లిస్ట్ అవుట్ పెట్టి గట్టిగా ప్రస్ మీరే మా ప్రత మా పక్షాన్ని అడగండి అదంతా కూడా బోగస్ మూడు మోడల్స్ ఆ మోడల్స్ ఏదో మీడియాలో రావటం అన్ని కూడా బోగస్ అసలు ఇంకా ఒక కాన్సెప్టే ఫైనల్ కాకుండా అప్పుడే మోడల్స్ ఎట్లా పోతాం ఎలా అలా మీకు మీరు మనో ఎట్లా అందుకే మీకు దయచేసి ఇంకా మీరు భయపెత్తన్నా మీకు ఈ ప్రభుత్వం మా మీడియా మిత్రుల ముందు ప్లీజ్ అన్న మా మీడియా మిత్రులు ఒక ఒక్క నిమిషం వాళ్ళు వాళ్ళు మాట్లాడితే స్వీట్గా ఉంటాయి మీకు మీకు మళ్ళీ చెప్తా ట్రాప్ మీన్స్ వాళ్ళు ఏంటంటే ఆ ట్రాప్ అంటే మీరేంది ఆ ఇంద్రలోకం చూపిస్తారు చూపేయను ఆన్సర్చను ఆన్సర్ మాది మీకు మళ్ళీ అయితే ఒకటి హామీ ఇస్తా మీడియా అయితే మీ సంఘాలకు అందిప్పటికే నన్ను కలిశాయి కలిసినప్పుడు సంక్రాంతి తర్వాత అందరిని ఒకసారి కూర్చోబెడతానన్నాను గత ప్రభుత్వాల్లో ఇచ్చిన జీవోల్ని ఏదైతే ల్యాండ్స్ ఇచ్చాయో ఫస్ట్ వాటికి శ్రీకారం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటి శ్రీకారం చుడతామని చెప్పాం వంద కొంద శతం అన్ని ఏ పాయింట్ని వదిలిపెట్టాం అన్ని పాయింట్లు కూడా చేసి చూపిస్తాం థ్యాంక్ యూ అన్న